హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి ఇది మా మిర్చి తోట. దీనికైతే మనం ఇప్పుడు నీళ్ళు పెట్టడం అయితే జరిగింది. అయితే నీళ్ళు పెట్టిన తర్వాత మనకి ఒక రెండు మిర్చి చెట్లు అనేవి వడపట్టడం జరిగింది. దానికోసం అని చెప్పేసి నేను మందు కట్టలో కలిపే మందుని తీసుకురావడం జరిగింది. ఒకసారి అది మీకు చూపిద్దామని నేను ఈ వీడియో తీస్తున్నాను. అలాగే దాదాపుగా అన్ని మిరప తోటలలో కొమ్మకుళ్ళుడి సమస్య ఎక్కువ ఉంది. అలాగే మొక్కలు చనిపోవటం, వేరుకుళ్ళుడి సమస్య. అది ఎలా చనిపోతుంది అంటే మొక్కలు వేరు పైన కాండం కాడ బూజు రావటం జరుగుతుందండి మిర్చి తోటలలో. ఆ విధంగా అవి చనిపోవటం జరుగుతుంది. అవి ఎందుకంటే చనిపోయేది ఈ సంవత్సరం విపరీతమైన వర్షాలు కురవటం వల్ల, లేకపోతే వాతావరణం మార్పుల వల్ల ఈ విధమైన ఏరుకుళ్ళి సమస్య, కొమ్మకుళ్ళి సమస్య రావటం జరుగుతుంది. ఒక్కసారి మనం తీసుకొచ్చిన మందులు అలాగే మందు కట్టలు అనేవి చూద్దాం. ఇవేనండి మనం తీసుకొచ్చినటువంటివి. మొదటగా చూసుకున్నట్లయితే గ్రో మైగ్రోమోర్ వారి కోరమండల వారిది మన సాయిల్. ఈ మందు గురించి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకపోతే ఈ వీడియోలో చూడండి. అలాగే ఈ మందు రిజల్ట్ కూడా మీకు ఈ నెక్స్ట్ వీడియోలో తీయడం జరుగుతుంది, పనిచేసిందా లేదనేది. ఇదైతే ఈ మన సాయిల్ వచ్చేసి మిర్చి తోటలలో ఏరుకుళ్ళి సమస్యకి బాగానే పనిచేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ నేను ఇద్దరు ముగ్గురు రైతులకి చెప్పడం జరిగింది, వాళ్ళు చల్లటం జరిగింది. చల్లితే రిజల్ట్ పర్వాలేదు అనిపించిందండి. అందుకోసం అని చెప్పేసి నేను మళ్ళా దీన్ని తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇది ఏరుకుళ్ళిడికే కాకుండా ఇది మొక్క ఎదుగుదలకి, అలాగే సైడ్ బ్రాంచెస్ రావడానికి, వేరు వ్యవస్థ పెరగటానికి, అలాగే మన భూమిని శుద్ధి చేస్తుందండి ఇది. ఎందుకంటే మనం ఇప్పుడు దాకా కెమికల్ వాడటం వల్ల భూమి అనేది పాయిజన్గా మారింది. ఇది వాడటం వల్ల భూమి కూడా గుల్లబడి మొక్కకు కావాల్సిన న్యూట్రిషన్ని మొక్క తీసుకోవడానికి ఇది సూపర్గా పనిచేయడం జరుగుతుంది. దీన్ని ఏ మందు కట్టనైనా మనం కలిపి చల్లుకోవచ్చండి. కాంప్లెక్స్లో కానీ, యూరియాలో కానీ, డిఏపిలో కానీ కలిపి అయితే చల్లుకోవచ్చు. ఏ మందు కట్టలైనా, ఏ కాంప్లెక్స్లోనైనా ఇది కలిపి చల్లుకోవచ్చండి. అలాగే వేరుకుళ్ళు సమస్య ఎక్కువగా ఉన్నట్లయితే మనం ఇది డ్రింప్ ద్వారా కూడా కలిపి ఇచ్చుకోవచ్చండి. ఇది ఎకరానికి చూసుకున్నట్లయితే లీటర్ వాడుకోవాలి. ఈ లీటర్ ధర మనకి మార్కెట్లో దాదాపుగా పదిహేను వందల యాభై రూపాయలు అయితే మనకి గ్రోమోర్ సెంటర్లో పట్టడం జరిగింది. అలాగే దీనికి కాంబినేషన్గా మనం మరొక మందు కట్ట అయితే తీసుకురావడం. ఇదేనండి మనం తీసుకొచ్చినటువంటి మందు కట్ట. ఈ మన సాయిల్లో కలిపి చల్లుదామని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఇది ఎకరానికి ఒక కట్ట అయితే తీసుకురావడం జరిగింది. ఈ కట్ట వచ్చేసి ఫ్యాక్ట్ కంపెనీ వాళ్ళది మూడు పదిహేనులు. ఇందులో పదిహేను శాతం యూరియా, అలాగే పదిహేను శాతం భాస్వరం, అలాగే పద పదిహేను శాతం పొటాష్ ఉంటుంది. అందుకోసం చెప్పేసి నేను ఈ మందు కట్ట అనేది తీసుకురావడం జరిగింది. ఓకే అండి, ఈ వీడియో గిట్ట నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేది మరి కొంతమంది రైతులకు వెళ్ళటం జరుగుతుంది. ఓకే అండి.